ఉందని అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి వచ్చినట్టుగా వస్తుందని నేను మీ ద్వారా తెలియజేస్తూ ఫైనల్గా ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష. ఇవాళ మావోయిస్టుల్ని మరలా చంపేశారు. అంటే వాళ్ళు ఛాలెంజ్ తీసుకుని ఏదో శత్రు దేశం మీద జనాన్ని చంపి సగర్వంగా మేము ఇంత ఘనకార్యం చేసామని చెప్పుకున్నట్టు చెప్పుకున్నారు అధ్యక్ష. దాన్ని మన బా మన మనకు సంబంధించి మాత్రం అటువంటి, ఎందుకంటే మన పక్క రాష్ట్రాలే కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుతూ ఎందుకు చెప్తున్నానంటే, మనకి ఎప్పుడైతే హక్కులు కోల్పోతామో అక్కడ ఇవన్నీ మొదలవుతాయి. అక్కడి నుంచి ప్రశ్న, ప్రశ్నించే వాటిపైన దాడులు. ఇక్కడ నేను అనేది ఏంటంటే, ఉస్మానియా నిన్న మరి తెలిసి ముఖ్యమంత్రి గారికి మీ ప్రభుత్వానికి తెలిసినట్టుగా లేదు, నాకు తెలిసి వాళ్ళు జరిపారేమో, ఎందుకంటే పేపర్లో చూసా. తెలిసి చేస్తే మాత్రం అది అప్రజాస్వామికమైంది, తెలియకుండా చేస్తే అటు నోటీస్ ఎందుకు ఇచ్చారో వాళ్ళని చర్యలు తీసుకోండి. ఏది ఉస్మానియాకు సంబంధించింది. అదేవిధంగా ఇందిరా పార్కు సంబంధించి అధ్యక్ష, నేను మొన్న కూడా చెప్పాను, ధర్నాలకు అవకాశం ఇవ్వండి, ఫ్రీగా ఉంటుంది, ఏమి ఉండదు.